Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE Main examination January session అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎవరు అడ్వాన్స్ రాయాలి, ఎవరు రాయకూడదు అని మరి ఒకటి తేలిపోయింది. ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్కి అయితే మరి కన్ఫర్మేషన్గా ఎన్ఐటీలో సీట్ వచ్చింది అన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా చాలామంది జేఈ అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. They are started. మరి దానిలో మరి పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఒకసారి మనం పేపర్ ప్యాటర్న్ చూసినట్టయితే దీని యొక్క పేపర్ ప్యాటర్న్ ఎలా ఉండిద్దో ఒకసారి చెక్ చేసుకుందాం. మరి ఇదొక JEE Main ఇన్ఫర్మేషన్ బ్రోచర్లో మనకి పేపర్ ప్యాటర్న్ కూడా ఉండటం జరిగింది. ఇది JEE Advanced అయితే Kanpur Indian Institute of Technology Kanpur వాళ్ళైతే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి JEE Main అయితే ఎన్టీఏ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. వీళ్ళు కాన్పూర్ వాళ్ళు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఒకసారి ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే చూద్దాం. ఇది బ్రోచర్ లాంటిది, JEE Advanced 2025 brochure. ఇది ఒక జస్ట్ బైబుల్ లాంటిది అనమాట. మనం దీనిలో అన్ని ఇన్ఫర్మేషను ఉండటం జరిగింది. దీని యొక్క మరి ప్యాటర్న్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం ప్రతి ఒక్కరు. మరి కాన్పూర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ప్యాటర్న్ ఒక ప్యాటర్న్లో చూసినట్టయితే schedule of JEE Advanced 2025, the examination consist of two papers, paper 1, paper 2 అంటే 3 అవర్స్ అనమాట. Each one 3 hours, appearing both papers compulsory. నేను మార్నింగ్ పేపర్ రాస్తాను సార్, సాయంత్రం నేను రాయలేను, నా వల్ల కాదంటే కుదరదు. ఇక్కడ the examination schedule as follows. ఫిబ్రవరిలో మే 18ని 9 గంటల నుంచి 9 to 12, 9 to 12 అయితే ఫస్ట్ షిఫ్ట్ ఉంటుంది. సెకండ్ షిఫ్ట్లో మరి 2:30 నుంచి 5:30 పేపర్ ఉండటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రెండు పేపర్లు అయితే రాయాలి. దీనిలో ఇది ఎగ్జామినేషను ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది, చూడాలి. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషను జేఈ కూడా JEE Advanced 2025 be conducted only computer based test. To attend familiar to CBT can advise to check the mock టెస్ట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఈ మాక్ టెస్ట్ ఈ సైట్కి వెళ్ళినట్టయితే మీకు మాక్ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ సిబిటి పేపరు మెయిన్గా the duration of each paper 2025, ఒక్కొక్క పేపర్ 3 అవర్స్ ఉంటుంది, 180 minutes, to 4 hours for physical handicapped అయితే ఒకటి ఉంటుంది. ఆన్ స్క్రీన్ కంప్యూటర్లో మీరు కండక్ట్ చేయడం అయితే. క్వశ్చన్ పేపర్ అయితే పేపర్ 1ని డౌన్లోడ్ చేయడం జరిగింది. మరి సెక్షన్ 1లో ఇది మనకి లాస్ట్ ఇయర్ 2024 జరిగింది. సెక్షన్ 1లో 12, ఇది మ్యాథమెటిక్స్ పేపర్ 1. దీనిలో మార్క్స్ ప్యాటర్న్ ఎలాగుంటుందంటే ఫుల్ మార్క్స్ 3 మార్క్స్ ఇస్తారమ్మా. ఫుల్ మార్క్స్, 0 మార్క్స్ ఏం పెట్టకపోతే 3 మార్క్స్. మరి JEE Main లో 4 మార్క్స్, 1 నెగిటివ్ మార్క్, ఒక నెగిటివ్ మార్కింగ్ ఉండటం జరుగుతుంది. ఇక్కడ మరి పేపర్ ప్యాటర్న్ అంటే the section contain mathematics paper 1లో 4 క్వశ్చన్స్ ఉంటాయి. Section contain four questions, each question four options ABCD only. ఇది ఇవ్వటం అయితే జరుగుతుంది. సెక్షన్ 1లో మ్యాక్సిమం మార్క్స్ 12 మార్క్స్. సెక్షన్ 1లో 12 మార్క్స్ ఉంటాయి.
ఇది సెక్షన్ 2. సెక్షన్ 2లో కూడా 12 మార్క్స్ ఉండటం జరిగింది. ఈ సెక్షన్ 2లో ఏం చేస్తున్నారంటే 4 + 4 only for all corrected answer, ఇట పార్షియల్ ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ 12 marks, section 1 12 marks, section 2 12, section 3 24 marks. అంటే మనకి 12 + 12 + 24, 24 అంటే ఇక్కడికి 48 మార్క్స్ రావటం అయితే జరిగింది. ఇక్కడికి మనకి 60 మార్కులు అయినాయి ఈ సెక్షన్ 4తో కలిపి. మనకి JEE advance mathematics paper 1 60 మార్కులకైతే ఈ పేపర్ 1 60 మార్కులు. మరి చూద్దాం, మరొక పేపర్ చెక్ చేద్దాం. ఫిజిక్స్ అయితే 12, సెక్షన్ 1 12 ఉండటం జరిగింది. ఫిజిక్స్ సెక్షన్ 2 12 మార్కులు, ఫిజిక్స్ సెక్షన్ 3 12 20, సెక్షన్ 3 24, మొత్తము 24 24 48 మార్కులు ఇక్కడికి మనకి. ఇది కూడా ఏంటంటే సెక్షన్ 4 వచ్చేసి మనకి ఇది కూడా 4 సెక్షన్ ఫిజిక్స్ 60 మార్కులకి ఉండటం జరిగింది. మరి ఇది చూసినట్లయితే కెమిస్ట్రీ 12 మార్కులు సెక్షన్ 1, సెక్షన్ 2 కెమిస్ట్రీ 12 మార్కులు, సెక్షన్ 3 24, అంటే ఇక్కడికి 48 12 12 48 మార్క్స్ రావటం అయితే జరిగింది. ఇది కూడా 48 48 ఇక 12 మార్క్స్ వచ్చి ఇక్కడ మనకి ఇది కూడా 60 మార్కులు చేంజ్ అయితే వచ్చింది. మరి మొట్టమొదటి మరి ఫస్ట్ సెషన్లో చూసినట్టయితే ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అంటే ఫస్ట్ సెషన్లో వరవరగా మరి పేపర్ 1 చూసినట్టు మ్యాథమెటిక్స్ 60, మరి ఫిజిక్స్ 60, కెమిస్ట్రీ 60. ఈ 60 60 మొత్తం ఎంత మరి 180 మార్కులకి పెడతాం జరిగింది ఎగ్జామినేషను. పేపర్ 1 180 మార్కులు. ఇది మార్నింగ్ సెషన్ మాత్రమే, ఆఫ్టర్నూన్ సెషన్ చెక్ చేద్దాం. మరి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు కూడా వెళ్ళేసి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, ఇది మ్యాథమెటిక్స్ కూడా మరి మ్యాథమెటిక్స్ పేపర్ 2, ఇది P2 afternoon paper, afternoon 2:30 తర్వాత జరిగేవారు P2 అనుకోవచ్చు. ఇది మీది దీనికి సెక్షన్ 1 ఇది కూడా 12 మార్క్స్ ఉండటం జరిగింది, 12 marks. Section 2 12 marks, 24 marks, 24 marks. Section 3 24 48 marks. మరి సెక్షన్ 4 వచ్చి 12 మార్క్స్, మొత్తము 60 మార్కులు ఉండటం అయితే జరిగింది మ్యాథమెటిక్స్ పేపర్ 2. P2 కూడా మొత్తము 60 మార్కులకి ఇది. ఇదైతే ఫిజిక్స్ మనకి సెక్షన్ 1 12 మార్క్స్, సెక్షన్ 2 వచ్చి 12 మార్క్స్ ఉండటం జరిగింది. సెక్షన్ 3 వచ్చి 24 మార్క్స్, 48 మార్క్స్ ఇక్కడికి. మరి ఫిజిక్స్లో పేపర్ 2 12 మార్క్స్, ఇక్కడికి 60 మార్కులు రావటం అయితే జరిగింది ఫిజిక్స్లో. ఇది కూడా ఫిజిక్స్లో కూడా పేపర్ 2 60 మార్కులు ఉంటాయి అయితే. అదేవిధంగా కెమిస్ట్రీ చూసినట్టయితే మనకి 12 మార్కులు, కెమిస్ట్రీ 12 మార్కులు సెక్షన్ 1, సెక్షన్ 2 వచ్చి 12 మార్కులు ఉండటం జరిగింది, 12 మార్క్స్.
Section 3 24 marks. అంటే ఇక్కడ దీన్ని ఇన్ డీటెయిల్గా వెళ్దాం, తర్వాత కూడా మనం డిస్కస్ చేద్దాం. 24 మార్క్స్, 48 ఇక్కడికి. మరి ఇక్కడ సెక్షన్ 4 12 మార్క్స్. మరి ఇది స్టూడెంట్స్. మరి పేపర్ 1, పేపర్ 2 అనాలిసిస్ అయితే చూద్దాం. ఇది పేపర్ 1. పేపర్ 1 మనకి 180 మార్కులకు ఉంది. మ్యాథమెటిక్స్ 60 ప్లస్, ప్రతి సబ్జెక్టు 60 ప్లస్ 60 ఇది ఉంది, 60 ఉంది. అదేవిధంగా పేపర్ 2 వచ్చి 180 మార్కులు ఉంది. మొత్తము 320 మార్కులకి మనకి ఎగ్జామినేషన్. ఇది exam pattern. This is exam pattern. Morning 180 మార్కులు, ఈవినింగు 180 మార్కులు. ఈచ్ సెక్షన్, సెక్షన్ 1, సెక్షన్ 2, 4 సెక్షన్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క సబ్జెక్టులో 4 సెక్షన్లు ఉంటాయి. Section 1, section 2, section 3, section 4. మరి ఒక్కో సబ్జెక్టు 60 మార్కులకు ఉంటుంది. మ్యాథమెటిక్స్ 60, ఫిజిక్స్ 60, కెమిస్ట్రీ 60. ఆఫ్టర్నూన్లో మ్యాథమెటిక్స్ 60, ఫిజిక్స్ 60, chemistry 60. All the best student. మరి ఇది అయితే ప్యాటర్న్, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. మరి కట్ ఆఫ్ కూడా మరి తర్వాత నీట్గా మరి వేరే వీడియోలో చెప్దాము. Thank you, all the best, bye. ప్రతి ఒక్కరికి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.